భారతదేశము కచ్చతీవుని ఏ విధంగా వదులుకుందో చూద్దాం. ఇప్పుడు తమిళనాడులోని రామేశ్వరానికి 10 నాటికల్ మైళ్ళు, శ్రీలంకలోని జాఫ్నాకు 10.5 నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్న సముద్ర జలాలు ఉన్న దీవే కచ్చతీవు. దీని పొడవు సుమారు 1.7 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. వెడల్పు 300 మీటర్లు అనమాట. ఇక్కడ ఎవరూ నివాసం ఉండరు. కానీ ఈ దీవి చుట్టుపక్కల జలాల్లో మత్స్య సంపద ఎక్కువ. తమిళనాడు జలాలు చేపలు పట్టి వలలు ఆరబెట్టుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి కచ్చతీవును ఉపయోగించేవారు అనమాట. ఇక్కడ 20వ శతాబ్దంలో నిర్మించిన సెయింట్ ఆంథోనీ చర్చ్ కూడా ఉంది. ఏటా మార్చిలో జరిగే వేడుకలకు శ్రీలంక, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు కూడా ఇక్కడ ఈ చర్చికి వస్తుంటారు అనమాట. భక్తులు వస్తుంటారు అనమాట. 20వ శతాబ్దంలో నిర్మించిన సెయింట్ ఆంథోనీ చర్చికి వస్తుంటారు అనమాట. ఇది 1.7 కిలోమీటర్లు పొడవు, 300 మీటర్లు ఉంటుంది అనమాట. ఇక్కడ ఎవరు ఉండరు. కానీ తమిళనాడు జాలాలు చేపలు పట్టి వల్ల ఆరబెట్టుకోవడానికి, ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి దీన్ని వాడుకుంటారు అనమాట. అలాగే శ్రీలంక, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవ్వడం వల్ల డచ్, పోర్చుగీస్ హయాం నుంచే కచ్చతీవు తమ ఆధీనంలో ఉందంటూ శ్రీలంక వాదించడంతో ఇరు దేశాల మధ్య వివాదం రేగిందనమాట. ఈ భూభాగం భారతదేశం అంతర్భాగం అని చెప్పడానికి ఎన్నో ప్రాచీన ఆధారాలు కూడా ఉన్నాయి. కచ్చతీవును శ్రీలంకకు అప్పగించిన ఎప్పట్లాగా దాన్ని తమిళనాడు జాలర్లు వాడుకోవచ్చని, ఆంథోనీ చర్చి వేడుకను నిర్వహించుకోవచ్చని 1970 నాటి ఒప్పందంలో పేర్కొన్నారు కూడాను. సముద్రంలో సరిహద్దులు విభజించి తమ సరిహద్దు ప్రాంతంలో తమిళనాడు జాలర్లు చేపలు పట్టడాన్ని నిషేధిస్తూ 1970లో శ్రీలంక మరో ఒప్పందం చేసుకుంది. అప్పటి నుంచి తమిళనాడు జాలర్ల సమస్యలు మొదలయ్యాయన్నమాట. శ్రీలంక తమిళ ప్రత్యేక ఈలం డిమాండ్తో చేసిన LED పోరాటం అంతర్జాతీయంగా పరిగణించడంతో తమిళనాడు జాలర్లకు శాపంగా మారిందన్నమాట. ఎల్టీటీకి మారణాయుధ సరఫరా అడ్డుకోవడానికి భాగంగా శ్రీలంక 1983లో ఆంథోనీ చర్చి వేడుకను రద్దు చేసింది. సముద్రంలో సరిహద్దు దాటిన తమిళ జాలర్లను కాల్పులు జరపగా పలువురు ప్రాణాలు కూడా కోల్పోయారు. దాంతో కచ్చతీవు భారత్ తిరిగి స్వాధీనం చేసుకున్న డిమాండ్లు అప్పటి నుంచి ఊపందుకుంటున్నారన్నమాట. ఇప్పుడు తాజాగా భారత్ శ్రీలంక నడుమ కచ్చతీవు 1971లో అప్పుడు ఇందిరాగాంధీ శ్రీలంక అప్పగించారని మళ్ళీ ఆ వంశ ప్రస్తావిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ తాజాగా కాంగ్రెస్ డిఎంకు విమర్శలు గుప్పించారన్నమాట. దాంతో దీని గురించి మళ్ళీ మొదలైందనమాట. కచ్చతీవు విషయంలో కాంగ్రెస్ ప్రదర్శించిన వైఖరి దేశ జాలాల ప్రయోజనాలను తీవ్రంగా దెబ్బతీసిందని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారన్నమాట. కచ్చతీవును వదులుకోవడం వల్ల గడిచిన 20 ఏళ్లలో 6,180 తమిళ జాలర్లు శ్రీలంక నావికాదళం అరెస్ట్ చేసిందని, 6,180 తమిళ జాలర్లను శ్రీలంక అరెస్ట్ చేసిందని, 1,175 పడవలను స్వాధీనం చేసుకుందని విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ కూడా విమర్శించారన్నమాట. ఇరు దేశాలు ముడిపడి కావడంతో ఈ అంశం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుందన్నమాట. అతి చిన్న భూభాగమైన కచ్చతీవుకు తాను ప్రాధాన్యం ఇవ్వనని, దానిపై హక్కులు వదులుకోవడంలో తమకు ఎటువంటి సంకోచం లేదంటూ 1961 నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పార్లమెంట్లో వ్యాఖ్యానించినట్టు కూడా అన్నమయ్య ఆరోపించారు. ఇందిరాగాంధీ సైతం కచ్చతీవు చిన్న బండగా పేర్కొన్నారంటూ విమర్శించారు. ఆ దీవిని శ్రీలంకకు అప్పగించే విషయాన్ని నాటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధికి కేంద్రం ముందుగానే సమాచారం అన్నమయ్య పేర్కొన్నారు. డిఎంకే మాత్రం కచ్చతీవును శ్రీలంకకు అప్పగించే విషయంలో నాటి ప్రభుత్వం తమ దృష్టికి తీసుకురాలేదని చెబుతుంది.
ఏది ఏమైనా సార్వత్రిక నేపథ్యంలో ఇండియా కూటమి తలనొప్పిగా ఈ విషయం మారింది కూడా అప్పట్లో. దాంతో కూటమి నేతల ఆరోపణలు తిప్పుకుంటేందుకు ప్రయత్నించారు కూడాను. 2015లో మోదీ సర్కారు బంగ్లాదేశ్ చేసుకున్న ఒప్పందాన్ని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఉటంకించారన్నమాట. ఇరు దేశాల మైత్రి కోసం మోదీ చేపట్టినట్టే కచ్చతీవు విషయంలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వ సర్కారు వ్యవహరించిందని ఆయన వ్యాఖ్యానించారన్నమాట. కచ్చతీవును అప్పగించడం ద్వారా 6 లక్షల మంది శ్రీలంక తమిళకు స్వేచ్ఛ, కొత్త జీవితం ఇందిరాగాంధీ ప్రసాదించారని కేంద్ర మంత్రి పి చిదంబరం కూడా పేర్కొన్నారు. 2000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించినా ఆ దేశం ఎలాంటి దురాక్రమణ పాల్పడలేదంటూ మోదీ సమర్థించారని చిదంబరం ఎదురుదాడి కూడా చేశారు. తమిళనాడు జనాలను శ్రీలంక నాగరికతను అరెస్ట్ చేసిన ప్రతిసారి వారిని విడిపించడానికి సీఎం స్టాలిన్ కేంద్రానికి లేఖలు రాస్తున్నారని, తమిళ జాలర్ల అరెస్టులను మోదీ అడ్డుకోవడం లేదని డిఎంకే నేతలు కూడా విమర్శిస్తున్నారన్నమాట. వాటిని గట్టిగా తిప్పుకోవడంతో పాటు కాంగ్రెస్ డిఎంకేలు ఒకేసారి ఇరకాటంలో పెట్టడం కూడా భాజపా నేతలు కచ్చతీవు వ్యవస్థ తెరపై తెచ్చినట్లు నిపుణులు పేర్కొంటున్నమాట. అందుకే సార్వత్రిక నేపథ్యంలో ఆ విషయం వచ్చింది. కానీ అందరికీ తెలియాలని ఈ కచ్చతీవు అంటే ఏంటి, దాని గురించి అది ఎన్ని కిలోమీటర్ల పొడవు ఉంటుంది, ఎంత వ్యవసాయాలు ఉంటుంది. ఒకప్పుడు అక్కడ చర్చి ఉండేది అనమాట. ఆ చర్చి గురించి ఏంటి, దాన్ని ఎప్పటి నుంచి 1974 ఒప్పందం ఏంటి, 1976 ఒప్పందం ఏంటి, వీటన్నిటి గురించి మనం చర్చించాము. అలాగే కచ్చతీవు చర్చ కూడా ఇలా జరిగింది. కానీ భవిష్యత్తులోనే IDF ఈ రెండు కచ్చతీవుని భారతదేశానికి అనుకూలంగా మార్చుకుని శ్రీలంకతో శాంతి ఒప్పందం చేసుకుంటారు అన్నమాట IDF.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.